వివరాలకు వెళ్తే హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలో telangana తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్టీ నేత కె కేశవరావు తదితరులు హాజరయ్యారు. భూమి పూజ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించాలని భావించామని, కానీ సమయం లేదని తెలిపారు. కొన్ని రోజుల వరకు మంచి ముహూర్తాలు లేకపోవడంతో ఇవాల్టి ముహూర్తానికి భూమి పూజ చేశామని వెల్లడించారు. సోనియా గాంధీ వల్లే telangana స్వప్నం సాకారమైందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆశయ సిద్ధి ఉంటే ఏదైనా సాధ్యమేనని telangana ఉద్యమం చెబుతుందని అన్నారు. ఇచ్చిన మాటను సోనియా నిలబెట్టుకోవడం వల్లే రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రం అవతరించిందని వివరించారు. కానీ గత సర్కారు పదేళ్ల పాటు telangana తల్లి ఊసే లేకుండా వ్యవహరించిందని, telangana తల్లిని మరుగున పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. telangana తల్లి కంటే స్వప్రయోజనాలకే పెద్దపీట వేసుకున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. కాగా telangana ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైన డిసెంబర్ తొమ్మిదవ తేదీ అంటే telangana ప్రజలకు పండుగ రోజు అని, ఆ రోజునే telangana తల్లి విగ్రహం ఆవిష్కరిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మిలియన్ మార్చ్ తరహాలో భారీ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు.
గారు, ఇతర ముఖ్యమైన నాయకులు, అధికారులు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారి మాటే శిలాశాసనం. ఒక్క మాట చెప్పిండ్రంటే అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విధానమని రెండు వేల నాలుగు కరీంనగర్లో వారిచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు telangana రాష్ట్ర ఏర్పాటు కల సాకారమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నెన్నో నిర్మించడం, ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డం, చాలా విషయాలు గొప్పలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. నేను పెద్దగా రాజకీయ విమర్శలకు నేను వెళ్ళదలుచుకోలేదు, కానీ పది సంవత్సరాలు పరిపాలన చేపట్టిన వాళ్ళు telangana తల్లిని తెరమరుగున పడవేసిండ్రు. ఎందుకంటే telangana తల్లి కంటే కూడా వారే ప్రాధాన్యత, వారే telangana కు సర్వం, నేనే telangana, telangana నే నేను అనే విధంగా గత పాలకులు వ్యవహరించిండ్రు. ఆ విధానానికి కాంగ్రెస్ పార్టీ, ప్రజలెన్నుకున్న ప్రభుత్వం, ప్రజాపాలన ఆ పాత విధానాలకు విరుద్ధం. ప్రగతి భవన్ పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని చుట్టూతా ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసుకొని వందలాది మంది పోలీసుల పహారల మధ్యలో వారు భద్రంగా అక్కడ ఉండి Telangana ప్రజలకు ప్రవేశం లేదు అని నిషేధించిన ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే భవన్గా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ సమస్యలు ఉన్నా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళొచ్చు, అక్కడున్న ప్రజాప్రతినిధులకు అధికారులకు విన్నవించవచ్చు, ఆ సమస్యల్ని పరిష్కరిస్తాము అని చెప్పి గడిగా మారిన ప్రజాభవన్ను ఈరోజు వాళ్ళు ప్రగతి భవన్ పేరు మీద ప్రజలకు దూరం చేస్తే ప్రజాభవన్ పేరు మీద మన ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దేశానికే ఆదర్శంగా ఈ ప్రభుత్వం నిలబడ్డది. అదేవిధంగా సచివాలయం తెలంగాణ పరిపాలనకు గుండెకాయ. తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా.
సామాజిక న్యాయానికి, సమానత్వ విలువలకు సామూహిక వివాహాలు ఒక తార్కాణంగా నిలుస్తాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆయన కేరళ రాష్ట్రంలో అలప్పుజ నియోజకవర్గంలోని ఓచిరా పరబ్రహ్మ దేవాలయంలో జరిగిన సామూహిక వివాహ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆహ్వానం సూచన మేరకు డిప్యూటీ సీఎం కార్యక్రమానికి హాజరయ్యారు. సామూహిక వివాహాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాను హాజరు కావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తనను భాగస్వామిగా చేయడం ద్వారా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాత్రమే భాగం కావడం లేదన్నారు. ఎలాంటి ఆర్థిక పరిస్థితులు గుర్తుకు రాకుండా వారి వివాహాలు జరిగే అవకాశాన్ని ఈ ఆలయం కల్పిస్తుందని తెలిపారు.
And while leaving this place, I will carry the moments and feelings and the spirit of this place and the noble cause of the place, what they have been doing, and, and try to carry to my state and inculcate this kind of noble activity even in our state of Telangana also. In closing, I would like to reiterate that events like today are reminders of our shared responsibility to ensure that our society is one where everyone, regardless of their background, has the opportunity to live with dignity and respect. It is our duty to uphold these values in every aspect of our governance, in every policy we implement, and in every action we take. I thank you, and may the blessings of Ochira Parabrahma be upon all of us. I definitely assure you, the spirit and the noble cause which is which you have been adapting and implementing in this Ochira Parabrahma Definitely will try to implement in all our governance, in all our walk of life, even in Telangana also. And I, I am definitely uh, more thankful to the entire temple administration here for giving us such a, a great experience and an opportunity for me to take part in this uh, holy weddings. And I thank you once again and to the entire temple committee and the leaders and the ministers, Balagopal, the minister, and other ministers, and
Delhi liquor scam కేసులో బెయిల్పై విడుదలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చిన ఆమెకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. కవిత వెంట ఆమె భర్త అనిల్, సోదరుడు కేటీఆర్, హరీష్ రావు, జోగినిపల్లి సంతోష్ కుమార్, అదేవిధంగా ఇతర కుటుంబ సభ్యులు, పార్టీ నేతలు ఉన్నారు. కవిత ఎంతో ఉత్సాహంగా ఎయిర్పోర్ట్ నుండి వెలుపలికి వచ్చారు. దాదాపు ఐదున్నర నెలల తర్వాత కవిత హైదరాబాద్లో అడుగుపెట్టడంతో గులాబీ శ్రేణుల్లో ఉత్సాహం ఉప్పొంగుతోంది. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారుల వద్ద మండల కార్యాలయం సిబ్బంది లంచం తీసుకుంటున్నారని బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సంచలన ఆరోపణలు చేశారు. లబ్ధిదారులకు చెక్కులు అందించేందుకు ఖైరతాబాద్ మండల కార్యాలయం సిబ్బంది చెక్కుకు పదివేల చొప్పున లంచం తీసుకుంటున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు. ఈ విషయం బయటపడకుండా ఉండటానికి చెక్కుల పంపిణీ విషయంలో ప్రోటోకాల్ విస్మరించడంతో పాటు ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సైతం తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే మాత్రమే పంపిణీ చేయాలని జీవో ఉండడంతో పాటు గతంలో హైకోర్టు కూడా తీర్పు ఇచ్చిందని స్పష్టం చేశారు.
వాళ్ళు ఏం లేదు, ప్రోటోకాల్ ఇష్యూలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రోటోకాల్ అనేది మేము గతంలో స్పీకర్ గారికి మూడు సార్లు పోయి కంప్లైంట్ ఇచ్చాము. హైకోర్టు నుంచి ఆర్డర్ ఉంది, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎమ్మెల్యే ద్వారా ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎంతసేపు ప్రోటోకాల్ పేరు చెప్పి ఎమ్మెల్యేని ఎట్లా ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఏంటంటే ఖైరతాబాద్ మండల ఆఫీసులో ఇస్తాము రండి అని చెప్తున్నారు. ఖైరతాబాద్ మండల ఆఫీసు మాకు సంబంధం లేదు, అది వేరే కాన్స్టిట్యున్సీ ఖైరతాబాద్ మండల ఆఫీస్. ఇంకోటి బాలనగర్ మండల ఆఫీస్ వస్తుంది.
అది టోటల్ డిస్టికే చేంజ్, మేడ్చల్ డిస్టిక్ పోతుంది, అమీర్పేట మండలం వస్తుంది. ఈ అన్ని మండలాలు నాలుగు ఉన్నాయి మాకు. ఈ నాలుగు మండలాల వారికి ఇచ్చుకుంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు పోయి చెక్కులు తెచ్చుకోవాలన్నా తప్పు కదా. ఈ మనం ప్ర ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల వద్దకు వెళ్ళాలి. ఏ డివిజన్లో మీరు ఇవ్వదలుచుకుంటే ఆ డివిజన్లో చెక్కులు ఇవ్వండి, అందరికీ అందుబాటులో ప్రజలు వచ్చి తీసుకొని పోతారు. వాళ్ళ ఖైరతాబాద్ పెడితే ఎంతమంది పోవాలి, ఎంతమంది పోయి గంటల గంటలు కూర్చుంటున్నారు, కూర్చుని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మంత్రి గారు చెప్పారు, మంత్రి గారు చెప్పారు అన్నారు. మరి మంత్రి గారికి అవగాహన ఉందో లేదో నాకు తెలీదు హైదరాబాద్ సిటీ మీద. మరి అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు మంత్రి గారిని. మేము అడిగేది అదే, ఎందుకంటే మీరు తెలుసుకోవాలి మంత్రి గారు కాన్స్టిట్యున్సీ ఏంది, మండల ఆఫీసులు ఎక్కడ ఉన్నాయి, వీళ్ళందరికీ ఇబ్బంది కదా ప్రజలకు అనేది మంత్రి గారు తెలుసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే అధికారుల మాటలని ఆయన మంత్రి గారు తప్పుదోవ పడితే మేమేం చెప్పలేం. ప్రోటోకాల్ ప్రకారం మేము చెక్లు ఇవ్వాల్సింది ఎవరెవరో ఇచ్చుకుంటున్నారు. ఒకసారి ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ పెట్టిన జరిగింది. గతంలో కూడా మేము పట్టించుకోలేదు, వాళ్ళే చెక్కులు పంచుకున్నారు, పట్టించుకోలేదు.
అల్వాల్ డివిజన్ పరిధిలో పలు కాలనీల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పర్యటించారు. దినకర్ నగర్లో నాలాలపైన ఆక్రమించుకుని ఇండ్ల నిర్మాణం, నాలాల ద్వారా ప్రవహించే వర్షపు నీరు రోడ్లపై నుండి ప్రవహిస్తూ ఇండ్లలోకి చేరిన వరద, చినరాముడి చెరువు పరిసర ప్రాంతాలను పరిశీలించారు. నాలాలు ఆక్రమించి ఇండ్లు కట్టుకుంటే నీటి ప్రవాహం రోడ్డు మీదికి చేరుతుందని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్నారు. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా చొరవ తీసుకుని అక్రమ కట్టడాలను నివారించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజలు కూడా అధికారులకు సహకరించాలని కోరారు. ఈ ప్రాంతంలో బాక్స్ డ్రైన్ నిర్మించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కృషి చేస్తానని అన్నారు. హిందూ దేవాలయంలో దాడులు జరిగాయని బీజేపీ నాయకురాలు మాధవిలత అన్నారు. మళ్లీ దాడులు జరిగితే నాలో భద్రకాళిని చూస్తారని ఆమె హెచ్చరించారు. ముస్లిం ముసుగులో ఎంఐఎం దాడులు చేస్తున్నాయని మాధవిలత ఆగ్రహించారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో మంచి చేస్తున్నారని అన్నారు. ఓవైసీ భూ కబ్జాలు చేశారని, వక్ఫ్ బోర్డు భూములు కబ్జాకు గురి అయ్యాయని తెలిపారు. జీహెచ్ఎంసీ ఫండ్స్ ఎంఐఎం అన్నదమ్ములు జేబుల్లోకి వెళ్తున్నాయని ఆమె ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డిని బెదిరించడానికి, మత ఘర్షణ సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు.
ఆగస్ట్ ఇరవై ఆరు శ్రీకృష్ణుని జన్మాష్టమి. ఆ రోజు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయణగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఇరవై బండ్ల మీద, అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు, పోనీ ఇద్దరొద్దు, ఇద్దరిని వేసుకుంటే నలభై మంది, ఒక్కళ్ళని వేసుకుంటే ఇరవై మంది దుండగులు ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్ చౌరస్తా మీద అమ్మవారి గుడి ఉంది, ఊరి పొలిమేర దేవత గుడి. అలా రెండు విగ్రహాలు ఉంటాయి, జంట విగ్రహాలు. ఒకటి భూలక్ష్మి అమ్మవారు, ఒకటి నల్లపోచమ్మ అమ్మవారు. ఒక పెద్ద బండరాయితోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి ఎంఐఎం దుండగులు అమ్మవారి భూలక్ష్మి తల విరగ్గొట్టేసి ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డులు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనము మభ్యపడుతూ ఉంటాం. కానీ ఆజం అనే ఒక home guard driver, patrolling vehicle driver వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు. తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక యాభై గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి. యాభై గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే మూడు కెమెరాలు ఉన్నాయి. ఎం ఎంఏ ఎంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఒక కెమెరా ఉంది. ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆజం అనే హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంత అరాచకాన్ని పెట్టుకొని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పిచ్చోణ్ణి తీసుకొని వచ్చి, ఎంత నిర్దాక్షిణ్యం చూడండి, పిచ్చోణ్ణి తీసుకొచ్చి, నిజంగా వాడు పిచ్చోడే అనుకోండి, ఆ తల్లి ఏడుస్తోంది. ఏడ్చే తల్లికి హిందూ తల్లి ముస్లిం తల్లి ఉండవు ఇక్కడ. ఆ తల్లి ఏడుస్తోంది, పిచ్చోడు నా కొడుకు, వాడు ఏం చేయగలుగుతాడని. నిజం.
తార్నాకలోని డిప్యూటీ మేయర్ క్యాంప్ కార్యాలయంలో టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతి శోభన్ రెడ్డి ఇరిగేషన్ రెవెన్యూ సంబంధిత అధికారులతో డిప్యూటీ మేయర్ సమీక్ష నిర్వహించారు. చెరువుల ఆక్రమణ నాలాలపై అక్రమ నిర్మాణాలు చేపట్టడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలిపారు. వరద నీరు ప్రవహించి చెరువుల్లోకి చేరకుండా అక్రమదారుల దుశ్చర్య వల్ల చెరువులలో చేరాల్సిన వరద నీరు కాలనీలో ప్రవహిస్తుందన్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, నాలా చెరువులలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు జరగకుండా తగిన చర్యలను చేపట్టాలన్నారు. అలాగే నిర్మాణాలు చేపట్టిన వారిపై హైడ్రాకు సమాచారం అందించి వాటికి సహకరించాలని ఆదేశించారు. అలాగే చెరువులకు సంబంధించిన లేఅవుట్ను ఇరిగేషన్ రెవెన్యూ అధికారులతో కలిసి తనిఖీ చేసి సర్వే నిర్వహించి చెరువులను కాపాడాలని ఆదేశించారు. హైకోర్టులో జీవో నలభై ఆరు పిటిషన్ను కొట్టివేయడంతో బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. జీవో నలభై ఆరు పిటిషన్ను హైకోర్టు కొట్టివేసిన విషయం తెలుసుకుని ఫోన్ ద్వారా బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు కేటీఆర్. పార్ట్ టైం ఉద్యోగాలు చేసి పైసా పైసా పోగు చేసి కోచింగ్ సెంటర్లలో పుస్తకాలతో నిరుద్యోగులు కుస్తీ పడుతున్నారని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అన్నారు. కోటి ఆశలతో కనీ పెంచిన తల్లిదండ్రుల కలలు సాకారం చేయాలనుకున్నారని తెలిపారు. ఉన్న ఊరు వదిలి పట్నానికి వచ్చి అర్ధాకలితో చదువుకున్న చదువులకు న్యాయం చేయాలని, కొలువు కొట్టి ఆత్మగౌరవంతో బతకాలని కన్న కలలపై జీవో నలభై ఆరు గుదిబండ అయిందన్నారు.
మేము జీవో నెంబర్ నలభై ఆరు బాధితులం. మేము జీవో నెంబర్ నలభై ఆరు బాధితులం. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎందుకు బతుకున్నా ఎందుకు బతుకున్నాం కూడా ఈ క్షణానికి కూడా అర్థం కావట్లేదు. ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలో ఈ హైకోర్టు నుంచి కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. ఎలక్షన్లలో నేను అడుగుతాను తలుచుకున్నా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎడిపోయారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎడిపోయారు, పొన్నం ప్రభాకర్ గారు ఎడిపోయారు, మన శ్రీధరబాబు సార్ ఎడిపోయారు, సీతక్క గారు అయ్యా అక్క అసలు ఉన్నవా ఈ భూమి మీద ఉన్నావా అక్క నువ్వు? ఎన్నిసార్లు నీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం చెప్పు, ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం, గాంధీ భవన్ గాంధీ భవన్ మెట్లు ఎక్కుంటాం. అయ్యా గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు గుర్తున్నారా అండి మీకు? మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గుర్తున్నావా మేము? అసలు ఒకసారి మా పేర్లు గుర్తున్నాయా? మల్లురాజు గారు గుర్తున్నాయా? అంటే మీ అందరికి పదవులు వచ్చినాయి, మేము అన్యాయం అయిపోయినాం, దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము. ఎనిమిది లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతుందా మీకు? ఎన్నిసార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసుల చుట్టూ, ఎన్నిసార్లు తిప్పించుకున్నారు, కాళ్ళు అరిగేలాగా తిప్పినాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు కోర్టులో కట్టినాం, అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం. కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు? అసలు ఆ బోర్డు ఆంధ్ర అధికార చేతిలో పెట్టి మా జీవితాలను సర్వనాశనం చేసారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి ఇప్పుడు? ఎంతో మంది నమ్ముకొని బస్సు యాత్రలు అన్ని తిరిగి ఓట్లు వేయించడం కదా మేము. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది? నల్లగొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలని కదా మీకు నలభై ఎనిమిది యాభై సీట్లు వచ్చినాయి. ఏ పాపం చేసినా మా ఉసురు కొట్టుకున్నారు ఇవాళ మాకు? ఏం దుర్మార్గం చేసినా మేము అన్న మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లేయటమా? ఏం పాపం చేసినా ఇవాళ మాకు ఏ శిక్ష చేసారు మేము? ఏ పదహారు మంది విద్యార్థులు చచ్చిపోయారు.
తెలుగు రాష్ట్రాలు గర్వించదగ్గ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జి భవానీ ప్రసాద్ అన్నారు. వ్యవసాయం, సాంకేతిక పరిజ్ఞానంతో పాటు పలు రంగాల్లో ప్రగతి సాధించేందుకు ఆయన తీవ్రంగా శ్రమించారని, శ్రమిస్తున్నారని అన్నారు. పాత్రికేయుడు రచించిన చంద్రబాబు ఎక్స్ పాయింట్ ఎక్స్ పుస్తకాన్ని ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్లో ఏపీ రెరా మాజీ chairman doctor Ramanath Velamati, Madanapalle M L A Mohammed Shahjahan పాషాతో కలిసి ఆయన ఆవిష్కరించారు. రచయిత రాజకీయ వివాదాల జోలికి వెళ్లకుండా కేవలం చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం, అభివృద్ధి విషయంలో విజన్ను మాత్రమే ప్రస్తావించడం అభినందనీయమన్నారు జస్టిస్ భవానీ ప్రసాద్. న్యాయ వ్యవస్థలో కొన్ని పనుల నిమిత్తం చంద్రబాబుతో పనిచేసిన అనుభవం తనకు ఉందని తెలిపారు.
ఈరోజు మనందరం ఇక్కడ కలవడానికి కారణభూతులైనటువంటి ఈ పుస్తక రచయిత శ్రీ శాఖమూరి శ్రీనివాస ప్రసాద్ గారికి, ఈ పుస్తక రచనకు ప్రేరణ అయినటువంటి పెద్దలు శ్రీ వెలమాటి రామ్నాథ్ గారికి, ప్రజాసేవా రంగంలో అత్యంత అనుభవజ్ఞురాలైనటువంటి కాట్రగడ్డ ప్రసూన గారికి, మదనపల్లి ప్రజాప్రతినిధులు షాజహాన్ బాషా గారికి, నా తమ్ముడు, మాది ఒకటే ఊరు, వా మా తెనాలి మీ తెనాలి అన్నట్టుగా ఒకే ఊరు, ఒకే కళాశాల, ఒకే మనస్తత్వం. కళాకారుల్లో తనకంటూ తెలుగు జాతిలో ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి తమ్ముడు శ్రీనివాస్ గారికి, ఈ పుస్తక ప్రచురణ చేసి మనందరికీ అందుబాటులో తీసుకొచ్చినటువంటి మిక్కిలినేని శ్రీకాంత్ గారికి, ఈ సమావేశానికి ఆది అంతము అంతా తానే నడిపిస్తున్నటువంటి భవనం షకీలారెడ్డి గారికి, సభా స్థలిలో ఆసీనులైన సోదర.
చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మనసులో ఉన్న ఆలోచనల్ని బుక్ రూపేణ ఈరోజు రామ్నాథ్ గారు చెప్పడం, అలాగే శాఖమూరి శ్రీనివాస్ ప్రసాద్ గారు రాయడం, అలాగే శ్రీకాంత్ గారు ప్రింట్ చేయడం, అలాగే ఈ ఈ ఈవెంట్ని సక్సెస్ చేయడానికి జస్టిస్ భవానీ గారు ప్రసాద్ గారు రావడం, అలాగే గజల్ శ్రీనివాస్ గారు కోఆపరేట్ చేయడం, కాట్రగడ్డ ప్రసన్నక్క రావడం ఈరోజు చాలా ఆనందం. యా, నా తమ్ముడు నా తమ్ముడు షాజహాన్ బాషా గారు కూడా చాలా కృతజ్ఞతలు. ఈరోజు ఈ డయాస్ మీద మేమిద్దరం ఇలా ఆనందంగా కూర్చొని చంద్రబాబు గారి గురించి మాట్లాడుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది నిజంగా చారిత్రాత్మకం. చంద్రబాబు నాయుడు గారు అంటే కేవలం ఒక రాజకీయ పార్టీ నాయకుడే కాదు, తన తెలుగు జాతి వెలుగుని ప్రపంచం నలుమూలల వ్యాప్తి చేసిన గొప్ప దార్శనికుడు. ఆయన ఆలోచనలు అనంతరం, వాటి కొలమానం లేదు. ఎంతోమంది కాలజ్ఞానుల గురించి మన చరిత్రలో చదువుకున్నాం. అయితే నేటి తరానికి చంద్రబాబు గారి కాలజ్ఞాని అని చెప్పవచ్చు. చంద్రబాబు గారి గురించి పూర్తిగా తెలుసుకోవడం అసాధ్యం. చంద్రబాబు గారి ఆలోచనలో కొంత భాగాన్ని ఈ పుస్తకం ద్వారా మన ముందుకు తీసుకురావడంలో అభినందనీయం. హిందీ అనువాదమైన చంద్రబాబు ఎక్స్ ఓ పుస్తకాన్ని మన సాక్షాత్ ఒక న్యాయదేవత చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నాం.
Telangana మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ లీజుకు తీసుకున్న జన్వాడ ఫామ్ హౌస్పై హైడ్రా దృష్టి సాధించినట్లు తెలుస్తుంది. ఈ ఫామ్ హౌస్ నిర్మాణంలో నిబంధనలను ఖాతరు చేయలేదంటూ మొదటి నుండి ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా కల్పించుకుంది.
ఫామ్ హౌస్ నిర్మాణంలో అవకతవకలు జరిగాయా లేదా అనేది తేల్చేందుకు చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ కొలతలు తీసుకున్నారు. రెవెన్యూ శాఖ తరపున సర్వేయర్, ఇరిగేషన్ శాఖ తరపున ఇంజనీర్, మరికొందరు సిబ్బంది అక్కడి భవనం చుట్టూ ఉన్న ప్రహారీ, చెరువుల ఎఫ్టీఎల్ మార్కింగ్, బఫర్ జోన్ ఎంతవరకు విస్తరించి ఉందన్న దానిపై వివరాలను సేకరించారు. కాగా ఈ ఫామ్ హౌస్ కేటీఆర్దేనని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తుండగా తన స్నేహితుడు ప్రదీప్ రెడ్డి నుండి లీజుకు తీసుకున్నానని కేటీఆర్ వివరణ ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తానే దగ్గరుండి కూల్చివేయిస్తానని అన్నారు. నల్లకుంట ఫీవర్ ఆసుపత్రిని health and family welfare commissioner R V Karnan బృందం సందర్శించారు. అయితే రోగులు వార్డ్ రూములను అధికారులు పరిశీలించారు. సరైన వైద్యం అందుతుందా లేదా అని రోగులను ఆరా తీశారు అధికారులు. రోగులకు అందిస్తున్న వైద్యంపై వైద్యులను కమిషనర్ అడిగి తెలుసుకున్నారు. రోగులకు ఇచ్చే మందులను వైద్య బృందం పరిశీలించింది. అదేవిధంగా ఫీవర్ హాస్పిటల్లోని పరిసర ప్రాంతాల్లో శుభ్రతను పరిశీలించారు.
గాంధీలో ల్యాబ్ బాగానే ఉంది, ఉస్మానియాలో కూడా బాగానే ఉంది. You cannot అక్కడ నుంచి ల్యాబ్ ఇక్కడ తీసుకోవడం వల్ల చేయరా మీ మెడికల్ కాలేజ్ లోపల? మీరు సెపరేట్ కాలేజ్లో ఏ కాలేజీలో? మెడికల్.